నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట పట్టణానికి చెందిన 13 మంది BRS పార్టీ కౌన్సిలర్లు రాజీనామా చేసినట్లు పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా పలువురు కౌన్సిలర్లు మాట్లాడారు. మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు అవినీతి పాలన, నిధుల దుర్వినియోగం, ఒంటెద్దు పోకడలకు విసుగు చెంది గత నెల రోజుల క్రితం మెజార్టీ కౌన్సిలర్లు చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి క్యాంపుకు వెళ్తే చైర్మన్ తో పాటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తమ క్యాంపుపై అక్రమంగా చొరబడి దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేసి క్యాంపులోని సభ్యులను ఎత్తుకెళ్లారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్లు కొన్ని కారణాల వల్ల అవిశ్వాసం దిగిపోయిందని ప్రకటనలో పేర్కొన్నారు.
ఎందుకంటే గత ఈ నెల 25వ తారీఖు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అవిశ్వాసం విరిగిపోవడం జరిగింది. అయినా కూడా చైర్మన్ గారు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలకు విసుగు చెంది నిధులు దుర్వినియోగం చేయడం వలన మేము రాజీనామా చేయడం జరిగింది.
జమ్మికుంట మున్సిపల్ చెందినటువంటి 13 మంది కౌన్సిలర్లను రాజీనామా చేయడం జరిగింది. BRS పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. గత నెల ఈ నెల 25వ తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వీగిపోవడం అనేది జరిగింది. కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడమే చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి అవినీతి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధిక నిధులు దుర్వినియోగం కావడం మూలంగా మేము అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అయినా దాన్ని ధిక్కరించి ఇంకా ఇప్పటికి కూడా కౌన్సిలర్లపై మూకుమ్మడిగా ఆయనే సంకుచిత భావంతో కూడుకున్నటువంటి మమ్మల్ని తీవ్ర పదాజాలంతో కూడా తిట్టడం అనేది జరిగింది. ఆ తీవ్రమైన పదాజాలంతో తిట్టడం మూలంగా దాన్ని కౌశిక్ రెడ్డి కట్టడి చేస్తాడని అనుకొని 5 రోజులుగా మేము వేడి చేశాము. 5 రోజులుగా వేడి చేసినప్పటికీ కూడా దాన్ని కట్టడి చేయకుండా మాపై మాకున్నటువంటి సిబ్బందితో కూడా మమ్మల్ని ఇబ్బంది పాలు చేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితులు. అయినా చైర్మన్ గారిని కట్టడి చేసే పరిస్థితి పాడి కౌశిక్ రెడ్డికి లేనందువలన మేము BRS పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం రావడం అనేది జరిగింది. కనుక జమ్మికుంట ప్రజలు దీన్ని గమనించాలి. వాస్తవ పరిస్థితులు మేము తెలియజేస్తున్నాము. మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా మీకు మంచి అభివృద్ధి కార్యక్రమాలను అందిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
శాసనసభ అభ్యర్థి ప్రణవ్ గారు మరియు స్థానిక జమ్మికుంట కాంగ్రెస్ సీనియర్ నాయకుల నాయకత్వంలో జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన 13 మంది కౌన్సిలర్లు ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తాను. తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు, అది మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రేపు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహాలక్ష్మి పథకం కావచ్చు, మిగతా అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది, నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేటర్లందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, తప్పకుండా జమ్మికుంట అభివృద్ధిలో మీ పాత్ర భవిష్యత్తు కాలంలో జమ్మికుంట ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ, ప్రజలకు సేవ చేసే విషయం లోపల మీరంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.